నమస్కారం ప్రజలారా. జగన్మోహన్ రెడ్డి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి విద్యార్థుల మీద ఏ విధంగా పడినాడు, విద్యార్థి భవితపై ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి అహంకారంతో వాళ్ళని ఏ విధంగా ఇది చేస్తున్నాడు అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. దయచేసి వీడియోను పూర్తిగా చూడండి ప్రజలారా. ఇకపోతే విద్యార్థుల భవితపై జగన్ వైకాపా సభ కోసం 7 జిల్లాల్లో బడులకు సెలవులు. అంటే 7 జిల్లాలో 7 సభకు ప్రజలు రాలేదని స్కూళ్ళకు 7 జిల్లాల స్కూళ్ళకు సెలవులు ఇచ్చినాడంటే అంటే ఇంక అర్థం చేసుకోండి మీరే ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన ఆలోచన విధానం ఉన్నది. రాష్ట్రంలో ఉండేటువంటి విద్యార్థులకు మేము ఇది చేసినాం అది చేసినాం అంటారు. జగన్మోహన్ రెడ్డి మీటింగ్కి దేనికి విద్యార్థులను తీసుకొని రావాలా, స్కూళ్ళకు సెలవులు ఇచ్చి మరీ ఎందుకని 7 జిల్లాల్లో అంట, మళ్ళా 7 జిల్లాల్లో బళ్ళకు సెలవు అంతే. జగన్మోహన్ రెడ్డి మీటింగ్ పెడుతున్నా అంటే అక్కడికి మనం స్కూలు ఆయా స్కూళ్ళకు వ్యాన్లు పంపించాలా, బస్సులు పంపించాలా, వాళ్ళందరూ కూడా వచ్చి మళ్ళా ఈడ జగన్మోహన్ రెడ్డి మీటింగ్లో ఫ్లెకార్డులు పట్టుకొని ఈ ఫ్లెక్సీలు పట్టుకొని నిలబడుకొని ఉండాలా. ఏమండి నీకు పాలేర్లు ఉన్నారా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉండా. ఈరోజు విద్యార్థుల భవిత నీకు వాళ్ళు బాగుపడేది, వాళ్ళు మంచి ఉన్నత స్థాయిలో ఉండేది నీకు ఇష్టం లేదని అడుగుతా ఉండా. నీ మీటింగ్లకి ఏంది ఆ స్కూల్ పిల్లలు తీసుకొచ్చేది, 7 జిల్లాల బళ్ళకు సెలవులు ఇచ్చేది ఏంది అనేది ఒకసారి ఇక్కడ ఆలోచన చేయండి ప్రజలారా. 1000కి పైగా విద్యా సంస్థల బస్సుల తరలింపు అంటే 1000కి పైగా విద్యా సంస్థల బడులు, ఒక్కొక్క బడిలో ఎన్ని స్కూళ్ళు, ఒక్కొక్క బడిలో ఎన్ని వ్యాన్లు ఉంటాయో చూడండి, ఎన్ని బస్సులు ఉంటాయో ఆలోచన చేయండి. అటువంటిది 1000కి పైగా ఇంకా అర్థం చేసుకోండి. 11 జిల్లాల్లోని డిపోల నుంచి 1357 ఆర్టీసీ బస్సులు, 1357 ఆర్టీసీ బస్సులు పంపించినాడయా 7 జిల్లాల్లో ఉండేటువంటి ప్రభుత్వ పాఠశాలలకు. ఏ స్కూల్ అయినా సరే జగన్మోహన్ రెడ్డి మీటింగ్ పెడతా ఉంటే బంద్ చేయాలా? నువ్వు మీటింగ్ పెట్టుకుంటా ఉంటే స్కూళ్ళు బంద్ చేసేది ఏది రావులే అని రాష్ట్రంలో ఉండే ప్రజలు ఈరోజు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఆ సభ కోసం ఏకంగా ఇంటర్మీడియట్ పరీక్ష వాయిదా. పరీక్షలు వద్దు మనకు, ఎందుకు మనకెందుకు రా పరీక్షలో? మనం పరీక్షలు రాసి ఉంటే ఆ పరీక్ష విలువ ఏందనేది, ఆ ఎగ్జామ్ విలువ ఏందనేది తెలుస్తుంది. మనం రాయకింద 10వ తరగతిలోనే మనం నువ్వు క్వశ్చన్ పేపర్ లీక్ చేసినటువంటి లంగాగాళ్ళు మనం అయిపోయా. నీకేమి తెలుసు, బొక్క తెలుసా? ఇంటర్మీడియట్ పరీక్షలు వాయిదా. ఎమిరా స్వామి రే, రాష్ట్రంలో ఉండేటువంటి యువతను నువ్వు ఏ విధంగా మత్తులేకి దించినావు, గంజాయికి ఏ విధంగా నువ్వు మరిపినావు, నీ మద్యంతో ఏ విధంగా సచ్చనారు అనేది అందరికంటే తెలిసింది. యువతను ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి విద్యాసనాన్ని ఆలోచన చేయండి. నువ్వు ఇప్పుడు నీ మీటింగ్లకు ఇంటర్మీడియట్ పరీక్ష ఎందుకు వాయిదా వేసేదని నేను అడుగుతా ఉన్నా. ఇది నా ప్రశ్న. ఒకసారి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి ప్రజలారా. ఇదంతా కూడా ఏంద్రా అంటే ఏలూరు జిల్లా దెందులూరులో నిర్వహిస్తున్న వైకాపా వీళ్ళ యొక్క సిద్ధం అనే ప్రోగ్రాంకు ఓడొకడు ఉన్నాడు దెందులూరులో అబ్బయ్య చౌదరి అనేవాడు, ఓడొక లంగాగాడు. ఓడన్నా చెప్పేదిలా, అయ్యా ఈ మాదిర స్కూల్ ఏంది, నువ్వు స్కూళ్ళకి ఏం సెలవులు ఇచ్చేది, 7 జిల్లాల్లో ఏంది ఈ మాదిరి బస్సులు ఏంది, ఈ కథ ఏంది, ఈ కార్ఖానీ ఏంది, ఈ మెహర్బానీ ఎందుకు మనకు? మనం ప్రజల్లో ఉంటే, మనం ప్రజాపాలన చేస్తుంటే ప్రజలు ఆటోమేటిక్గా స్వచ్ఛందంగా వస్తారయ్యా. జగన్మోహన్ రెడ్డి నీ బతుకాడేగిని మీటింగ్ పెడితే 10 మంది పట్టుమని 10 మంది రారు. వాళ్ళు ఇప్పుడు అంతా కూడా స్కూళ్ళన్నీ సెలవులు ఇప్పించి దెందులూరులో ఏదో జరిగిపోయిందని చూద్దాం, అది కూడా చూద్దాం, దాని గురించి కూడా మాట్లాడదాం ఇంకా రాబోయే రోజుల్లో. నమస్కారం ప్రజలారా.